ఓ గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉన్నారు, రాముడు మరియు శ్యాముడు. వారిద్దరు పేదవాళ్ళు. కానీ రాముడు చాలా నిష్పక్షపాతంగా ఉండేవాడు. శ్యాముడు మాత్రం ధనానికి త్వరగా చేరుకోవాలని ప్రయత్నించేవాడు. రాముడు: మన కష్టం మీద ఆధారపడి ఉంటుంది శ్యామ్. కష్టపడి పనిచేస్తే మన జీవితాలు మారతాయి. శ్యాముడు: అవును రాము, కానీ నేను త్వరగా ధనవంతుడవ్వదలుచుకున్నాను. కష్టపడటానికి టైం లేదు. వ్యాపారి: ఒక రహస్య మార్గం చెప్పగలను, కానీ అందుకు ధైర్యం కావాలి. శ్యాముడు వ్యాపారి చెప్పినట్లుగా గ్రామంలో ఉన్న బంగారు దాచిన గుహలోకి వెళ్తాడు. అక్కడ ఉన్న ధనం దొంగలించి తన ఇంటికి తీసుకువస్తాడు. కానీ అటు నుంచి శాపం మొదలవుతుంది. శ్యాముడి సంపద క్షణంలో చెడిపోతుంది. ఇల్లు పాడవుతుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది. రాముడు తన శ్రమ ద్వారా పంట పండించి గ్రామస్తులకు సహాయం చేస్తాడు. అతనికి గ్రామస్తుల ప్రేమ, నమ్మకం లభిస్తుంది. శ్యాముడు తన పాపానికి కారణమేమిటో అర్థం చేసుకుంటాడు. అతడు రాముని దగ్గరికి వెళ్ళి తన పశ్చాత్తాపం వ్యక్తం చేస్తాడు. శ్యాముడు: రాము, నేను తప్పు చేశాను, క్షమించు. రాముడు: నిజాయితీతో జీవించమని నీకు చెప్పాను, అయినా సరే ఇప్పటికి సరిచేసుకోవచ్చు. శ్యాముడు ఆ ధనాన్ని గ్రామదేవత వద్ద ఉంచి నడవాలనే నిర్ణయం తీసుకుంటాడు. నీతి: మోసంతో వచ్చిన సంపద ఎక్కువ కాలం నిలవదు.